ఈరోజు ఉదయము మరి మా సాలూర మండల వాస్తవ్యులు, సాలూర గ్రామానికి చెందిన మా బీసీ ముద్దుబిడ్డ అయినటువంటి బుద్ధరాజేశ్వరన్న గారి అకాల మరణ వార్త తెలియజేయుటకు చాలా చింతిస్తున్నాము. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా వివిధ పార్టీలలో మరి కింది స్థాయి నుండి ప్రజలతోటి మమేకమై ప్రజా సమస్యల పట్ల ఎల్లప్పుడూ సానుకూలంగా స్పందించే మరి బుద్ధరాజేశ్వర్ అన్న గారి మరణం ఎంతోమంది మా ఉమ్మడి బోధన్ మండలం కానివ్వండి, సాలూర మండలం ప్రజానికానికి తీరని లోటు. ఎందుకంటే చాలా మంది నాయకులు ఉంటారు పోతారు, కానీ కేవలం ప్రజలతోటి, ప్రజల సంక్షేమం ధ్యేయంగా ప్రజలతోటి మంచి సంబంధాలు కలిగి ఉన్నటువంటి రాజేశ్వరన్న లాంటి నాయకులు చాలా అరుదుగా ఉంటారు. ఎందుకంటే పార్టీలు ఏమైనప్పటికీ వారిని మేము చిన్నగున్నప్పటి నుంచి గమనిస్తూ ఉన్నాం. ఎంత పెద్ద వ్యక్తి అయినా కానీ మమ్మల్ని పేరు పెట్టి రవన్న అని పిలిచే, ఆత్మీయంగా పిలిచి మరి ఒక పెద్దరికం చూపించే గొప్ప మనసున్న బుద్ధరాజేశ్వరన్న గారి మరణం చాలా మా మండలానికి ఇవ్వండి, మాకు కానీ చాలా తీరని లోటు. మరి వారి అకాల మరణం పట్ల తీవ్ర దుఃఖంలో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులకు, వారి శ్రేయోభిలాషులకు, వారి ఫాలోవర్స్కు మరి ఆ భగవంతుడు మరి మనోధైర్యాన్ని, గుండె నిబ్బరాన్ని కల్పించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుతా ఉన్నాము. అలాగే వారి అంత్యక్రియలు మరి సాలూరా మండల కేంద్రమైన సాలూరా గ్రామంలో సాయంత్రం 4 గంటలకు మరి వారి అంత్యక్రియలు జరుపుతాయి. కాబట్టి ఉమ్మడి బోధన మండలంలోని వారి శ్రేయోభిలాషులు, పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.